అందరికీ నమస్కారం. ఫైబర్ నెట్కి సంబంధించి మీ అందరికీ తెలిసింది ఒక కేసు. ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక టెరాసాఫ్ట్ అనే ఒక కంపెనీని ఉద్దేశించి ఆ రోజు ఫైబర్ నెట్ మీద ఒక కేసు పెట్టడం జరిగింది. దాంట్లో మా ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారిని నాడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు A1గా పెట్టడం జరిగింది. ఏంటి ఆ కేసు ఆ రోజు పెట్టిన ఉద్దేశం ఏంటంటే, టెరాసాఫ్ట్ అనే సంస్థ కొంత సాఫ్ట్వేర్ రిలేటెడ్ కావచ్చు, కొన్ని టెక్నికల్ సర్వీసెస్ ఫైబర్ నెట్ సంస్థకి ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో ఆ సంస్థ కంట ఆ రోజు అంటే 2014-19లో శ్రీ నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కంపెనీ మీద ఒత్తిడి పెట్టించి ఆ సంస్థకు కాంట్రాక్ట్ ఇప్పించాడనేది ఉద్దేశం, వాళ్ళ ఉద్దేశం. సో ఎక్కడ కూడా ఆయన సంతక అంటే వాళ్ళు రాసిందే, నిన్న సాక్షి పేపర్లో రాసింది కావచ్చు, ఇక్కడ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ కావచ్చు, వాళ్ళు చేసిన ఛార్జ్షీట్ కావచ్చు, ఆ ఛార్జ్షీట్ని కూడా రిజెక్ట్ చేశారు. చెప్తాను ఏంటి, ఆ రోజు 2014-19లో శ్రీ నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉంటూ ఈ సంస్థ పైన ఒత్తిడి తెచ్చి ఆయన కాంట్రాక్ట్ ఇప్పించారంట. అందుకు కేసు అంట. ఒత్తిడి ఎప్పుడు చేశాడు, ఎలా చేశాడు, ఎవరి మీద చేశాడంటే ఏమీ ఆధారాలు లేవు, కేవలం ఒత్తిడి చేశారంట. అది వీళ్ళు కలగన్నారు, వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేవలం కేసు పెట్టాలని. వేమూరి హరికృష్ణ గారు అనుకుంటే ఆయన పేరు, టెరాసాఫ్ట్కి సంబంధించి. సో ఏంటయ్యా అంటే ఆయన మీద ఆయన ఎందుకు టార్గెట్ చేశారంటే, ఆయన మీద ఏదో అంతకుముందు ఏదో సాక్షి కథనంలో సాక్షి పేపర్లో ఆయన మీద ఏదో రాస్తే ఆయన వాళ్ళ మీద డిఫమేషన్ కేసు వేయడం జరిగింది శ్రీమతి భారతి గారి మీద. సాక్షి పేపర్ ఎండీగా ఉన్నారు కాబట్టి, ఆవిడ సీఎండీగా ఉన్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కక్ష కట్టి ఆయన మీద, ఆయన అనుకోకుండా ఈ ఫైబర్ నెట్కి టెక్నాలజీ ఇష్యూస్లో సపోర్ట్ చేయడానికి వస్తే ఆయన ఎప్పుడో సాక్షి పేపర్ మీద పరువు నష్టం కేసు వేసాడని చెప్పేసి, భారతి గారి మీద కేసు వేసాడని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డి గారు వారి శ్రీమతి మీద పరువు నష్టం కేసు వేసాడని చెప్పి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన బుక్ చేయడం కోసం ఏటో ఆయన బుక్ చేస్తూ మా సార్ను కూడా ఈ కేసులోకి ఇరికించడం జరిగింది. ఇది అసలు ఎంత పనికి మాలిన పనులు అంటే, లాస్ట్ టైం వాళ్ళకి అధికారం ఇస్తే ఎప్పుడో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన మీద సాక్షి పేపర్లు రాసింది అది వాళ్ళ ఇద్దరు గొడవ. ఆయన ఏదో ఈవీఎం మిషన్స్ ఏదో చెప్పినాడని చెప్పేసి, ఏదో ఛానల్లో చెప్పినాడని చెప్పి ఏదో తీసుకొని అడ్డగోలుగా మీరు రాశారు, అది మీరిద్దరు తెలుసుకోవాలి. అదే ఒక పనికిమాలిన చర్య అయితే ఏది ఆయన మీద కేసు పెట్టడం, మళ్ళీ మా సార్ని దీన్ని తీసుకురావడం ఏది కుల ప్రాతిపదికన. ఏమైనా కామన్ సెన్స్ ఉంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కులాల ప్రాతిపదికన సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదో ఒకటి ఇరికిచ్చేసి చేద్దామనే ఉద్దేశంతో పెట్టిన కేసు అది పక్కా ఫేక్ కేసు. ఎందుకు పక్కా ఫేక్ కేసు అంటే వస్తాను ఈ సాక్షి కథనానికి దీంట్లోకి.
ఇది వాళ్ళు ఫైల్ చేసినటువంటి ఎఫ్ఐఆర్ 9/9/2021లో. అసలు ఈ ఎఫ్ఐఆర్లోనే ఒక దారుణం ఏంటంటే, ఎఫ్ఐఆర్ని ఎప్పుడు ఎలా ఫైల్ చేస్తారు, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కడతారు పోలీస్ స్టేషన్లో. ఆ రోజు ఫైబర్ నెట్ చైర్మన్ గారు, అంటే ఆ రోజు ఉన్నటువంటి ఫైబర్ నెట్ చైర్మన్ ఎవరు, గౌతమ్ రెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చాడంట. ఏది టెరాసాఫ్ట్లో, ఇది ఫైబర్ నెట్లో టెరాసాఫ్ట్ని తీసుకొచ్చేసి 2014-19 మధ్యలో ఏదేదో అన్యాయాలు జరిగిపోయాయని చెప్పేసి ఆయన కంప్లైంట్ ఇస్తే గౌతమ్ రెడ్డి ఎఫ్ఐఆర్ బుక్ చేశారు, కరెక్ట్. కానీ ఎఫ్ఐఆర్లో ఏం చేస్తారంటే, మీకు ఎఫ్ఐఆర్ ఈయన అబ్జర్వ్ చేస్తే ఎఫ్ఐఆర్లో సీరియల్ నెంబర్ 6 అని ఉంటుంది. సీరియల్ నెంబర్ 6లో ఏం రాస్తారంటే కంప్లైంట్ ఎవరు ఇచ్చినారో వాళ్ళ పేరు రాస్తారు. సారీ, ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత ఎఫ్ఐఆర్ కాపీ అందరికి ఇస్తాను. ఎఫ్ఐఆర్లో సీరియల్ నెంబర్ 6లో కంప్లైంట్ పేరు ఎవరుందో తెలిసిన ఎండి గారి పేరు రాశారు. అంటే కంప్లైంట్ ఇచ్చిందేమో చైర్మన్, ఎఫ్ఐఆర్లో మాత్రం సారీ ఎఫ్ఐఆర్ ఏమో కంప్లైంట్ ఇచ్చింది మాత్రం ఫైబర్ నెట్ చైర్మన్. కానీ కంప్లైంట్ ఇచ్చింది ఫైబర్ నెట్ చైర్మన్ అయితే ఎఫ్ఐఆర్లో కాలం నెంబర్ 6లో రాసింది ఎండి గారు ఇచ్చినట్టుగా రాశారు. కేసు కట్టాలన్న తొందరతోటి ఎవరు ఎఫ్ఐఆర్ కంప్లైంట్ ఇచ్చారో కనీసం వాళ్ళ పేరు కూడా రాయలేకపోయారు సరిగా. అంటే అర్థం చేసుకోండి, ఆ ఫేక్ కేసా జెన్యున్ కేసు అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. ఇప్పుడు జీవీ రెడ్డి కంప్లైంట్ ఇస్తే జీవీ రెడ్డి కంప్లైంట్ ఇచ్చినాడని రాయాలి ఎఫ్ఐఆర్లో. ఆంధ్రజ్యోతి హరిగారు కంప్లైంట్ ఇస్తే హరిగారు ఇచ్చారని రాయాలి. రమణ గారు కంప్లైంట్ ఇస్తే ఈటీవీ రమణ గారు వాళ్ళు ఇచ్చినట్టుగా రాయాలి. ఇది కదా పద్ధతి. ఇచ్చింది ఒక అతను, ఎఫ్ఐఆర్లో ఇంకో పేరు పెట్టారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది కదా అది ఎంత కుక్కుడు కేసు అన్నది. ఇది ఒక ఎగ్జాంపుల్. రెండోది వచ్చేసరికి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎక్కడ chandrababu naidu గారి పేరు లేదు, సారీ ఎక్కడ ఆయన పేరు లేదు. పోనీ కంప్లైంట్ అయినా బేసిక్ సరిగా ఉందంటే అది లేదు. ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది వేమూరు గారు ఎవరు, chandrababu గారు ఏంటి అని. I'm sorry, గుర్తొచ్చి ఎట్లయినా సరే ఆయన ఇరికించాలన్న ఉద్దేశంతో ఛార్జ్షీట్ ఫైల్ చేసినప్పుడు chandrababu naidu గారి పేరు A1గా పెట్టడం జరిగింది. ముందు వేమూరు గారి పేరు సారీ ఆగస్ట్ ముందేమో A1కి వేమూరి గారిని పెట్టారు, ఏది ఫైల్ ఎఫ్ఐఆర్ చేసినప్పుడు. తర్వాత కేవలం chandrababu naidu గారిని ఇరికించడం కోసము ఛార్జ్షీట్ వేసేటప్పుడు ఈయన పేరు మార్చి ఈయన A1కి తీసేసి ఆయన A1కి పెట్టి ఈయన A2గా మార్చారు. పోనీ ఇంత ఫైల్ చేసి ఛార్జ్షీట్ అయిందా అంటే కోర్టు రిజెక్ట్ చేసింది ఆ ఛార్జ్షీట్ని. మీరు కరెక్ట్గా చేస్తే ఛార్జ్షీట్ని కోర్టులు ఎందుకు కాగ్నిజెన్స్లో తీసుకో, ఆనరబుల్ కోర్ట్స్ ఛార్జ్షీట్ని రిజెక్ట్ చేశారు. ఇది ఇష్యూ. అయితే నిన్న సాక్షిలో రాస్తాడు, అబద్ధపు వాంగ్మూలం చెప్పించి ఆ ఆడిట్ నివేదికను తొక్కిపెట్టంట. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే నాడు ఆఫీసర్స్ మొత్తం రిపోర్ట్స్ ఇస్తే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను పేర్లు చెప్పదలుచుకోలేదు, ఆ ఆఫీసర్స్కి మేము మంచి పోస్టింగ్లు ఇచ్చి మేము ఆ రోజు ఇచ్చిన వాంగ్మూలాన్ని రివర్సల్ చేశామని చెప్పేసి పత్రికలో రాయడం జరిగింది. నేను అడుగుతున్నాను ఈరోజు ఉన్న ఐఏఎస్లు కావచ్చు, సారీ, ఈ రోజున్న ఐఏఎస్ ఆఫీసర్సు, ఐపీఎస్ ఆఫీసర్సు మొత్తం 2019-24 మధ్యలో పనిచేసిన వాళ్ళు కాదు, మొత్తం కాదు.
ఫ్యాన్ కట్టేయండి. సార్ చైర్మన్ గారు,
1 మినిట్ క్లోజ్ చేస్తాను, మీరు అడుగుతారు.
లేదు లేదు, మీరు కొన్ని విషయాలు చెప్పాల్సింది ఏంటంటే, ఆ ఛార్జ్ షీట్ని ఆ గవర్నమెంట్లోనే ఇది చెల్లదు అని ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆ విధంగా అది మీరు చెప్పాలి.
చెప్తున్నా, వస్తున్నా, దానికే వస్తున్నా. సో ఛార్జ్షీట్ని ఫైల్ చేస్తే ఆనరబుల్ కోర్ట్స్ ఆ రోజు సరిగా చేయలేదని చెప్పేసి రిజెక్ట్ చేయడం జరిగింది. మీరు అన్నట్టు మేము ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే మీ గవర్నమెంటే కదా ఆ రోజు ఉన్నది, మీ సిఐడి వాళ్ళే కదా ఫైల్ చేసిన ఛార్జ్షీట్ను, పీపీలు అందరు మీ వాళ్ళే కదా ఉన్నది ఆ రోజు, మరి ఎందుకు రిజెక్ట్ అయింది? ఈరోజు మేము తొక్కిపట్టామని రాస్తున్నారు. సో తొక్కిపట్టడం ఏంది? ఈ రోజు ఉన్న ఐఏఎస్లు ఐపీఎస్లకి 2019-24 మధ్యలో చేసిన వాళ్ళు కదా వీళ్ళందరూ.
ఏం మాట్లాడు పోతే.
ఒకళ్ళిద్దరు దీంట్లో సాక్ష్యాలు చెప్పిన వాళ్ళేనా? ఆ రోజున ఆఫీసర్స్ మొత్తానికి పోస్టింగ్లు ఇచ్చాం కదా ఈరోజు మేము, ఎవరికి ఇవ్వలేదు చెప్పండి పోస్టింగ్స్? మీడియా వాళ్ళు కూడా రాయడం జరిగింది, ఆ రోజు chandrababu naidu గారికి వ్యతిరేకం చేసిన ఆఫీసర్స్ కూడా పోస్టింగ్లు ఇవ్వడం జరిగిందని. మరి ఏదో ఒకరిద్దరు ఆఫీసర్స్గా పోస్టింగ్లు ఇచ్చినట్టు మిగతా వాళ్ళు ఇవ్వనట్టుగా చెప్తున్నారు కదా. అందరికి ఇచ్చాం కదా పోస్టింగ్స్, ఎవరికి ఇవ్వలేదు అంటే మీ దాకా వచ్చేసరికి వాళ్ళకేదో పోస్టింగ్ ఇచ్చామంట ఇంకోటి. ఇప్పుడు అందుకని మాకు అనుకూలంగా చెప్తున్నట్ట. అంటే మేము పోస్టింగ్లు ఇచ్చాం కాబట్టి మాకు అనుకూలంగా చెప్తున్నారంటే, మరి ఆ రోజు పోస్టింగ్లు ఇచ్చారు కాబట్టి మీకు అనుకూలంగా చెప్పారా?
మీకు అనుకూలంగా చెప్పి ఆ రోజు chandrababu naidu గారి మీద కేసులు పెట్టించారా మీరు? మరి ఇది నిజమైతే మరి అది నిజమైన ఒప్పుకుంటారా? అంటే ఆఫీసర్స్ ఐఏఎస్ అంత ఎన్నెముక లేకుండా ఉన్నారని మీరే చెప్తారా? అంత దిగజారుస్తారా వాళ్ళని మీరు? ఇదొక ఆస్పెక్ట్. చెరుకూరు శ్రీధర్ గారి గురించి రాశారు. ఒక పక్క చెరుకూరు శ్రీధర్ గారు మా మనిషేనని మీరే చెప్తారు గతంలో సిఆర్డీఏగా ఉన్నప్పుడు, కానీ మళ్ళీ దీంట్లో ఏం చెబుతారు? మేము ఆయన భయపెట్టి లొంగ తీసుకున్నామంట. అతను మా మనిషి అయినప్పుడు మళ్ళీ మేము భయపెట్టి లొంగ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఓ పక్క చెరుకూరు శ్రీధర్ గారు లేకపోతే మిగతా ఆఫీసర్స్ మా మనుషులే అని చెబుతారు, ఇంకో పక్కనేమో బెదిరించి లొంగ తీసుకున్నామంట, అరెస్ట్ చేసి రాసామంట, అరెస్ట్ చేసి బెదిరించి లొంగ తీసుకున్నామంట. అంటే వీళ్ళ ద్వంద్వ వైఖరి ఏ విధంగా ఉందంటానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. సో నేను ఇందాక ఎఫ్ఐఆర్ కూడా చెప్పాను, ఎక్కడ కూడా వాళ్ళు కంప్లైంట్ ఆయన పేరు లేదు, ఇన్వెస్టిగేషన్ లేదు, ఛార్జ్ షీట్ ఇప్పుడు వస్తుంది. కంప్లైంట్ ఇచ్చింది ఒకళ్ళు, ఎఫ్ఐఆర్లో రాసిన పేరు ఒకళ్ళు, చైర్మన్ కంప్లైంట్ ఇస్తాడు, కంప్లైంట్ ఇచ్చినట్టుగా ఎండీ ఇచ్చినాడని రాస్తారు. అంటే ఆ రోజు ఎండీ చైర్మన్ కూడా ఏ స్థాయిలో సహకరించారంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. అంటే ఇంత నీతి మాలినట్టుగా సాక్షి ఈరోజు అది ప్రతిపక్షంలో ఉన్నా కూడా 11 సీట్లు పడిపోయినా కూడా ఇంకా ఏమాత్రం లేకుండా ఇంకా ఏదో జరిగిపోయినట్టుగా కొంపలు మునిగిపోయినట్టుగా రాస్తున్నారు. నేను చెప్తాను, ఈరోజు పవిత్ర కన్స్ట్రక్షన్, మళ్ళీ నేను చెప్తాను దాని మీద సపరేట్ ప్రెస్ మీట్ పెడతాను. పవిత్ర కన్స్ట్రక్షన్ చెప్పి దాదాపు 100 కోట్ల పైన వర్కులు ఆ రోజు ఉన్న మధుసూదన్ రెడ్డి గారు ఎండి గారు సొంత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇచ్చాడు. ఎట్లా ఇస్తారండి? కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రాదా? సొంత బ్రదర్స్కి ఇచ్చాడు. నేను మళ్ళీ దాని మీద డీటెయిల్గా చెప్తాను. అది బెనిఫిట్ చేయడం అంటే, అది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే. ఒక కులాల్లోనో ఒక మతంలోనో వస్తే అది ఎవడేం చేస్తాడు? అది ఆ రోజు ఉన్న మసూదన్ రెడ్డి గారు ఇంట్లో వాళ్ళకి ఇచ్చాడు, ఒకటిగా చాలా కంపెనీలు ఇచ్చాడు. అందులో పవిత్ర కన్స్ట్రక్షన్స్ ఒకటి, 100 కోట్ల పైగా ఇచ్చాడు. టెండర్స్ ఇచ్చేసి వర్క్ చేయించుకున్నాడు, సప్లై చేయడం జరిగింది. మెటీరియల్స్ మొత్తం ఇష్టం వచ్చినట్టుగా పేమెంట్ చేశారు. మరి అది కదా ఈ కేసులు, అవి కదా ఇచ్చుకోవడం అంటే, లబ్ధి చేసుకోవడం అంటే, ఇదే లబ్ధి చేయడం అంటే, అదే లబ్ధి చేయడం అంటే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారు దానికి? పెట్టమంటారు దాని మీద కేసు? పెట్టమంటే నేను పెడతాను కూడా గ్యారంటీగా. అలాంటి కంపెనీలు బయటికి తీస్తాను నేను, ఉన్నాయి వర్క్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రాపర్ ఇలా మాదిరి అడ్డగోలుగా రాలేం కదా, అది కూడా త్వరలో చేసుకొచ్చి చెప్తాను. అది ఇంట్లో వాళ్ళకి ఇచ్చి లబ్ధి చేకూర్చుకోవడం అంటే, ఇదే ఆ లబ్ధి చేకూర్చుకోవడం అంటే chandrababu naidu గారు అడ్డగోలుగా మీరు కేసులు పెట్టిందే కాకుండా, ఏమనగా మార్చిందే కాకుండా, పోనీ ఏమన్నా బేస్ రాశారంటే ఏం లేదు, కేవలం ఒకటే బేసు, ఒత్తిడి చేశారంట chandrababu naidu గారు, అందుకని ఇచ్చారంట. అందుకు ఆయన ఏమన్నా అవుతాడు? ఏమన్నా కామన్ సెన్స్ ఉండవల్లే, దానికి బేస్ ఉండవల్లే, కనీసం ఇదిగో ఫోన్ కాల్స్ ఇది చేశాడు, పిలిపించాడు, మాట్లాడి, జీరో బేసు.
మళ్ళీ మేము ఒత్తిడి చేసి ఆఫీసర్స్ని ఆడిట్ నివేదికను తొక్కిపెట్టట. నువ్వు ఇచ్చిందే అబద్ధం ఆడిట్ నివేదిక, మళ్ళీ దాన్ని మేము తొక్కిపెట్టడం ఏంది? నువ్వు ఇచ్చిన నివేదికనే కోర్టే కొట్టిపడేసింది, నీ చల్లదాన్ని పక్కన పడేసింది ఆ రోజు ఆనరబుల్ కోర్సు. మీ సిఐడి వాళ్ళే దాన్ని ప్రూవ్ చేయలేకపోయారు. ఆ రోజున్న సిఐడి ఆఫీసర్స్, ఆ రోజున్న పీపీలు. మేము తొక్కిపెట్టడం ఏంది? కోర్టే కొట్టి తీసి పక్కన పడేసింది కదా, మళ్ళీ మేము తొక్కి పట్టేది సపరేట్గా? అయినా వీళ్ళకు మారకుండా ఈరోజు తప్పుడు కథనాలు రాస్తున్నారు. ఇది విషయం. సో ఫైబర్ నెట్కు సంబంధించి ఆ రోజు టెరాసాఫ్ట్ కానీ పక్కాగా వాళ్ళు చేయబట్టి ఈరోజు సంస్థ ఆ రోజు వేసిన, నేను వాళ్ళకి కితాబు ఇవ్వాలని చెప్పట్లేదు. ఎందుకు చెప్తున్నంటే ఆ రోజు ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండబట్టే ఈ 5 సంవత్సరాల్లో వీళ్ళు ఇంత అడ్డగోలుగా చేసినా కూడా ఈ సంస్థ ఇంకా కొద్దిగా గొప్ప బతికుందంటే ఆ రోజు వేసిన ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండబట్టే. అదేగైనా మీరు అన్నట్టు అడ్డగోలుగా మేము ఇప్పుడు లాస్ట్ టైం మధుసూదన్ రెడ్డి గారు వాళ్ళ సొంత బ్రదర్స్కి పవిత్ర కన్స్ట్రక్షన్ ద్వారా అడ్డగోలుగా వర్కులు ఇచ్చే చేయించున్నట్లయితే ఇదిగో ఈ సంస్థ దివాలా అంచుకు తీసుకొచ్చారు కదా, ఆ రోజు అలాగేం చేస్తుంటే ఈ రోజుకి ఈ సంస్థ మూసేసి ఉండేవాళ్ళు, దివాలా అంచు కూడా కాదు. సో అంత పక్కాగా మేము వర్కులు చేపించి దాన్ని నిలబెడితే మీరు వచ్చి అడ్డగోలు దాన్ని కూల్చేసి మళ్ళీ మేమేదో తప్పులు చేసినామని చెప్పేసి అంటాము, మళ్ళీ దాని మీద కేసులు ఏంటివి? సో ఇది దీనికి సంబంధించి దీంట్లో ఏమీ లేదు. అసలు కేసు వాళ్ళు పెట్టడమే తప్పుడు కేసు పెట్టారు. ఆ రోజే కోర్టులు కొట్టేయడం జరిగింది, ఛార్జ్షీట్నే తీసుకోలేదు. ఈరోజు మేము తొక్కి పెట్టాల్సిన అవసరం లేదు, ఏం దీన్ని సపరేట్గా డైవర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా చెప్పాలంటే తిరిగి ఆ రోజు మీద ఎండి, ఆ రోజున్న మధుసూదన్ రెడ్డి, గౌతమ్ రెడ్డి మీద మేము కేసు పెట్టాలి తప్పుడు కేసులు పెట్టినందుకు. అది కూడా అవకాశం ఉంటే లీగల్ ఒపీనియన్ తీసుకొని డెఫినెట్గా తప్పుడు కేసులు పెట్టినందుకు, సంస్థ రెప్యుటేషన్ కూడా పాడు చేసినందుకు ఆ యాక్షన్ కూడా ఇనిషియేట్ చేస్తాం. ఇది దీనికి సంబంధించి మీరు ఏదైనా దీని మీద ప్రశ్నలు అడగాలంటే అడగచ్చు.
ఈ ఐటమ్ మీద కూడా ఏమైనా చెప్పగలరా మీరు?
ఏది
ఈ ఐటమ్ మీద.
డెఫినెట్గా దీని మీద ఆలోచించి ఇది అంటే ఇది ముఖ్యమంత్రి గారి మీద అన్నారు, ప్లస్ సిఐడి వాళ్ళు నివేదికలు తొక్కిపట్టి అని చెప్తున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి డైరెక్షన్స్ నేపథ్యంలో సిఐడి వాళ్ళు సిఐడిని బ్లేమ్ చేస్తున్నారు. సో ఇది ఫైబర్ నెట్ పరిధిలోది కాదు, బట్ నేను సంస్థకు సంబంధించిన సబ్జెక్ట్ అయినా కూడా స్టేట్మెంట్ వచ్చేసరికి వాళ్ళకి ఎగనెస్ట్ కాబట్టి నేను వాళ్ళకి ఇన్వోక్ చేస్తాను మ్యాటర్స్, చూద్దాం వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటారు సిఐడి వాళ్ళు. డెఫినెట్గా నేను కూడా సిఐడి వాళ్ళని కోరేది ఒకటే, ఇటువంటి కథనాలు వచ్చినప్పుడు ఇది it is your me reputation దెబ్బతీస్తుంది. మీరు ఆల్రెడీ 2019-24 మధ్యలో సిఐడి వాళ్ళు ఎంత బ్లేమ్ అయ్యారో రాష్ట్రం మొత్తం తెలుసు. ఇప్పుడు కూడా మేమేమి అనుకూలం మాకు చేయమని అడగట్లేదు కదా, ప్రతిదీ కూడా రూల్ ప్రకారం వెళ్ళమంటున్నాం. బట్ డిస్పైట్ ఇలాంటివి వచ్చినప్పుడు మీరు కంపల్సరీ, నేను సిఐడి చీఫ్ని కూడా నేను కోరేది ఒకటే, ఆనరబుల్ సిఐడి చీఫ్ గారిని కోరేది ఒకటే, మీరు ఇలాంటి కథనాలు వచ్చినప్పుడు ఇది వాస్తవం చెప్పాలంటే ఇది మాకంటే చెడ్డ పేరు, మీకు వచ్చిన చెడ్డ పేరు ఇది. మీరు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి యాక్చువల్గా చెప్పాలంటే ఇది. ఎందుకంటే స్టేట్మెంట్స్ రికార్డ్ చేసింది మీరే కదా, మరి మీరు రికార్డ్ చేసినప్పుడు what's wrong with CID officers? మేము వచ్చి ఇచ్చుకోవాల్సిన దాకా ఎందుకు మీరు ఆగుతున్నారు? మేము అలాంటి ఒత్తిళ్లు చేసి రిపోర్ట్స్ తీసుకోలేదు, 164 కావచ్చు, what ever statements.
అని మీరు ఒక స్టేట్మెంట్ మీరు రిలీజ్ చేయాలి. ఎందుకు మీరు గమ్మున ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. అప్పుడైతే మాత్రం ప్రతిదానికి మీడియా ముందుకు వచ్చేవాళ్ళు సిఐడి వాళ్ళు. ఈరోజు నేను మీడియా ముందుకు రమ్మని కూడా చెప్పట్లేదు, మాకు ఒత్తాసు పలకమని కూడా చెప్పట్లేదు. మీ మీద వచ్చిన బ్లేమ్ నన్ను ఖండించండి అంటున్నా నేను. అది కూడా మీరు ఖండించకపోతే ఎలాగో సిఐడి వాళ్ళు. ఇది మా ద్వారా చెప్పించుకోవడం కూడా it's not correct and subject with due respect నేను చెప్తున్నాను సిఐడి ఆఫీసర్స్కి. ఇలాంటివి వచ్చినప్పుడు నేను అట్లీస్ట్ రెస్పాండ్ అవ్వండి. మాకేం అనుకూలంగా చేయమని మేము చెప్పము ఎప్పుడు కూడా. మా ముఖ్యమంత్రి గారి మీద వచ్చినప్పుడు కానీ, మా ఇక్కడ సబ్జెక్ట్ మా సంస్థ కానీ మాకేం కితాబులు ఇవ్వమని మేము చెప్పము. అట్లీస్ట్ మీ మీద వచ్చిన దానికన్నా మీరు రెస్పాండ్ అవ్వండి. మీ మీద వచ్చిన దానికి మీరు రెస్పాండ్ కాకపోతే ఏమవుతుంది, ఇంటర్న్ అది మీరు your part of government కాబట్టి అదేదో మళ్ళీ మేమే చేయించామన్న దానికి ఇంప్లైడింగ్ వెళ్తుంది అవకాశం ఉంది, ఇంప్లైడ్ మీనింగ్ వెళ్ళడానికి అవకాశం ఉంది. Any others?
గత ప్రభుత్వంలో అక్రమంగా ఉద్యోగాలు ఇచ్చారని చాలా మంది అన్నారు.
అది వేరే సబ్జెక్టు, దీని మీద మాట్లాడదాం 5 minutes మీద.
సార్, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిందో ఎవరు పేరు రాసుకుని ఒకరు ఉన్నారు. ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద ఏమైనా చర్య తీసుకుంటారా?
అది చెప్తున్నారు కదా సిఐడి వాళ్ళు, అంటే అది ఎఫ్ఐఆర్ రాసినప్పుడు అంత అడ్డగోలుగా రాశారంటున్నా నేను అనేది. కాలం నెంబర్ 6లో మీరు చూసుకోండి, ఎండి పేరు ఉంటుంది కంప్లైంట్గా, కంప్లైంట్లోనేమో చైర్మన్ ఉంది, కంప్లైంట్ కాపీ అటాచ్మెంట్ ఉంటుంది కదా దానికి, దాంట్లో ఏమో కంప్లైంట్ ఇచ్చినట్టుగా చైర్మన్ ఉంది. అంటే ఏ స్థాయిలో వాళ్ళు హరీబరిగా కేసు కట్టారు అంటానికి ఇది ఎగ్జాంపుల్ అంటున్నాను. ఇదేం క్లరికల్ ఎర్రరే కావచ్చు, బట్ వాళ్ళ మోటివ్ అర్థమవుతుంది నేను అనేది. వాళ్ళ మోటివ్ ఏంటంటే అంత తొందర తొందరగా కేసు కట్టారంటానికి నేను చెప్తున్నాను. అది ఎనీ ఇష్యూ
గతంలో ఈ నివేదికలు ఇచ్చిన వాళ్ళంతా ఇంకా ప్రభుత్వంలో డిపార్ట్మెంట్లో ఉన్నారు కదా.
ఏమంటారు మీరు?
గత నివేదిక తప్పు అంటున్నారు కదా, అది ఇచ్చిన వాళ్ళంతా డిపార్ట్మెంట్లో ఉన్నారు.
ఆఫీసర్స్ కదా వాళ్ళు ఉంటారు. మేము గవర్నమెంట్ మారితే మేము మారుతాం కానీ ఆఫీసర్స్ మారరు కదా, వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఏం చేస్తారు, నేనేమంటే నేనేం వాళ్ళని బ్లేమ్ చేసే ఉద్దేశం కాదు నాది. ఆ రోజు ప్రెజర్ పెట్టారు, వాళ్ళు ప్రెజర్ పెడితే చేశారు, మేము ప్రెజర్ పెట్టలేదు. ఇప్పుడు మేము ప్రెజర్ పెట్టామని రాస్తున్నారు కాబట్టి నేను ఎందుకు అడుగుతున్నానంటే సిఐడి వాళ్ళని, వాళ్ళు ప్రెజర్ పెట్టినప్పుడు చేసినప్పుడు మీరు బయటికి కూడా రాలేదు, చేశారు. ఈరోజు మేము ప్రెజర్ పెట్టకపోయినా కూడా మీ మీద రాస్తుంటే మీరు వచ్చి సమాధానం చెప్పమంటున్నాను నేను అనేది. అంతే తప్పితే మేమేం వేరే ఏదో అడగట్లేదు వాళ్ళని. ఇది తప్పు, సాక్షిలో వచ్చిన కథనం తప్పు, లేకపోతే సిఐడి ఆఫీస్ నుంచి మీరు ఏదైనా డిఫమేషన్ సాక్షి మీద వేసేటట్లయితే దాన్ని కూడా పరిశీలించండి అంటున్నాను. Both civil and criminal defamation. అది చేయకపోతే ఏమవుతుందంటే, సిఐడి వాళ్ళు చేయకపోతే నిజంగా మేము చేయించామేమో అనుకుంటారు జనాలు. మరి ఎక్కడోసారి మనం ఖండించకపోతే ఏమనుకుంటారు, మరి వాస్తవం అనుకుంటారు కదా అది. అందుకని మా పాత్ర మేము చేయాల్సింది నేను చెప్తున్నాను, సిఐడి చేయాల్సింది సిఐడి చేయాలంటాను నేను అనేది.
Any issue? మీరమ్మ TV9 నుంచి ఏం అడగరా? Thank you. Disturb అయినందుకు సారీ, అది అనుకోకుండా థ్రోట్ ఇన్ఫెక్షన్.
అంటే వర్మకు నోటీసులు ఇచ్చారు కదా, అదేమైంది?
తీసుకుంటాం మళ్ళీ. నోటీస్ ఇచ్చాను, డబ్బులు లేవంట,
అంటే స్పందించారా మీరు? నోటీసులకి రిప్లై ఇచ్చారా?
నోటీస్ ఇవ్వలేదు. డెఫినెట్గా వీళ్ళు ఇప్పుడు మనం 15 days time ఇచ్చాము. ఇప్పుడు మేము ఇంత అది కూడా క్లారిటీ ఇవ్వాలి, ఎందుకంటే మా పొలిటికల్ గవర్నెన్స్ ఒకటి పాయింట్ నెంబర్ 1. మా ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెబుతున్నారు, మనం ఎక్కడ కూడా కక్షపూరిత రాజకీయాలు చేయొద్దు, 1-2 సార్లు అవకాశం ఇమ్మంటున్నారు. ఇప్పుడు మేము ఎవరి మీద లాస్ట్ టైం గవర్నమెంట్ మాదిరి గోడలు దూకో లేకపోతే ఎఫ్ఐఆర్ల పేరు లేకపోయినా కూడా ముందు అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ల పేరు పెట్టాలో, గోడలు దూకి అర్ధరాత్రులు పోయి మేము అరెస్ట్ చేయట్లేదు. మేము ప్రాపర్గా నోటీసులు ఇస్తున్నాము, సమాధానం చెప్పంటున్నాము, వాళ్ళు కోర్టుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఇస్తున్నాము. సో అవి అంతా ఎగ్జాస్ట్ అయిన తర్వాత మేము చర్యలు చేస్తున్నాం తప్పితే ఎక్కడ కక్షపూరితంగా ఎక్కడ ఏ రోజు వెళ్ళట్లేదు. వెళ్ళొద్దు అన్నదే మాకు వచ్చిన డైరెక్షన్స్. అది నా డిపార్ట్మెంట్కనే కాదు, ప్రతిసారి కూడా అలాంటి డైరెక్షన్స్ ఉన్నాయి. అందుకని చెప్పేసి మేము యాంపిల్ టైం ఇస్తున్నాము. వాళ్ళకై వాళ్ళు వచ్చి తప్పు తెలుసుకొని తప్పు చేశారు, వచ్చి ఇస్తే బాగుంటుంది. అయినా కూడా <clears throat> మేము కావాల్సినంత టైం ఇస్తున్నాం. ఆ సమయాన్ని కూడా వాళ్ళు వినియోగించుకొని రెస్పాండ్ కాకపోతే డెఫినెట్గా will take action. FIR and mean to say take action అంటే లేక చట్టపరంగా ఏం చర్యలు చేపట్టాలో అవన్నీ చేపడతాం. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం కావచ్చు, మిగతా అన్నీ కూడా చేస్తాం. సో లేట్ అవుతుంది కాబట్టి మేము చేయట్లేదు అనుకో, ఆపేసామనుకోవద్దు. ఓన్లీ థింగ్ ఏంటంటే కక్షపూరితంగా వెళ్ళకూడదు. మనం వాళ్ళ రాజ్యాంగపరంగా వాళ్ళకి కొన్ని హక్కులు ఉంటాయి కాబట్టి వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళకి ఇవ్వాల్సిన టైం వాళ్ళకి ఇస్తున్నాం. ఇన్ that process మనం ఆగుతున్నాం తప్పితే వేరే ఉద్దేశం కాదు ఇందులో.
సార్, ఈ ఫైబర్ కనెక్షన్స్ పెంచడానికి ఏదో నిన్న మీటింగ్ జరిగిందంటున్నారు.
నిన్న మంత్రి గారు వచ్చేసి దాదాపు 2 గంటల పాటు రివ్యూ చేయడం జరిగింది మొత్తము. సో మా మోటివ్ అదే కదా, ఇంతకుముందు నేను కూడా చెప్పాను. నిన్న మంత్రి గారు వచ్చేసి క్లియర్ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. యుద్ధ ప్రాతిపదికన కనెక్షన్స్ కావచ్చు, రాష్ట్రం మొత్తం ఇంటర్నెట్ కావచ్చు, క్వాలిటీగా ఇవ్వాలనేది పెట్టుకున్నాం. దాని మీద వర్క్ స్టార్ట్ చేసాం, చేస్తున్నాం.
సెటప్ బాక్స్ లేవంటున్నారు సార్.
అంటే సెటప్ బాక్స్లు ఏమంటే లాస్ట్ 5 సంవత్సరాలు ఒక్క బాక్స్ కూడా కొనలేదు. అది ఇప్పుడు కొంటున్నాం, మొత్తం టెండర్స్ కూడా కాల్ఫర్ చేస్తున్నాం. ఒక 4-5 రోజుల్లో మేము బాక్సులు ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేసి మా దగ్గర అది చెక్ చేసుకోమని చెప్తున్నాం. ఒకసారి అది అయిపోయిన తర్వాత వీళ్ళు కాల్ ఫర్ టెండర్స్ వాటికి కూడా
ఎప్పటి నుంచి కొత్త బాక్స్ ఇష్యూ
అదే ప్రాసెస్ ఇనిషియేట్ చేద్దాం. ఇప్పుడు ఇంకా మళ్ళీ డివేట్ అవుతుంది, అది వేరే సబ్జెక్ట్, నేను మళ్ళీ చెప్తాను నేను. ఓకేనా? దాన్ని thank you so much, thank you.
సరే, పొలిటికల్గా మాట్లాడతారా సార్?
Political చెప్పండి, పొలిటికల్గా సబ్జెక్ట్ కదా
మన chandrababu గారు చేసిన వ్యాఖ్యలు అంటే కేంద్రం ఇచ్చే నిధులు, గ్రాంట్లు పథకాలకు ఉపయోగించలేను, డెవలప్ చేసి.
అది వేరేది. నేను కావాలంటే నేను అది టీడీపీ నేషనల్ స్పోక్స్ పర్సన్గా తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు ఫైబర్ నెట్ చైర్మన్గానే ఈ ప్రెస్ మీట్ అంతే. Sorry, it's okay, thank you, thank you so much.